తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు senior political analyst Bharath Reddy గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే, బాగున్నాను.
ఎలా ఉన్నారు సార్? సార్, ఇప్పుడు చూసుకుంటే వైఎస్ వివేకానంద గారు చనిపోయి చాలా కాలం అయింది. ఆయన చనిపోయిన తర్వాత ys sunitha గారు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న వివరాలు అయితే మనం తెలుసుకున్నాము. ఇప్పుడు వైఎస్ వివేకానంద గారి వైఫ్ సౌభాగ్యమ్మ గారు కూడా రాజకీయాల్లో ప్రవేశపెడుతున్నారు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఇలా చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తన సొంత కుటుంబమే ఎదురొస్తుంది. దీన్ని ఏమైనా ఎలా చూడొచ్చు?
వైఎస్ వివేకానంద హత్య కేసుకు సంబంధించి మొదటి నుంచి కూడా అనుమానాలు ఉన్నాయి. మొదటి నుంచి కూడా వివాదాస్పదంగా ఉన్నది. వైఎస్ వివేకానంద హత్య వెనుక ఎవరున్నారు? అక్కడ ఉన్న అవినాష్ రెడ్డి ఎంపీ మీద కొన్ని ఆరోపణలు ఉన్నాయి, గంగిరెడ్డి కొందరి మీద ఆరోపణలు ఉన్నాయి. అయితే ఈ ఆరోపణలు వాళ్ళ మీద ఉన్నప్పటికీ దీని విషయంలో జగన్మోహన్ రెడ్డి ఎంతవరకు సహకరించిండు, పాత్ర ఏందనేది అనుమానాలు మొదటి నుంచి ఉన్నాయి. ఆ విషయాన్ని సునీత, ఏదైతే వివేకానంద రెడ్డి కూతురు సునీత డైరెక్ట్గానే విమర్శించడం జరిగింది. హత్య వెనుక పాత్రధారులు చాలామంది ఉన్నారని చెప్పడం జరిగింది. సిబిఐకి ఆమె ఎంక్వైరీ కూడా కోరడం జరిగింది. ఆ మొదట్లో పెద్దగా అంటే జగన్మోహన్ రెడ్డి బలంగా ఉన్న సమయంలో, ఇప్పుడు కూడా బలంగానే ఉన్నారని మనం ఏం డిసైడ్ చేయలేము. బట్ కుటుంబం అంతా ఆయనతో ఉంది. షర్మిల కూడా ఆ హత్య జరిగిన సమయంలో షర్మిల కూడా జగన్మోహన్ రెడ్డితోనే ఉంది, అప్పటికి విభేదించలేదు. మనం చూసుకున్నట్టయితే విజయమ్మ కానీ షర్మిల కానీ వాళ్ళతోటే కలిసి ఉన్నారు. ఆ సమయంలో కూడా అంటే కుటుంబంపై సునీత కూడా అప్పట్లో మొదట్లో వీళ్ళే చేయించారనే ఆరోపణలు అయితే చేయలేదు. తర్వాత తర్వాత వస్తున్న వార్తా కథనాల ప్రకారం సునీత మొదటిగా ఎదురు తిరగడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి హస్తం ఉందేమో అనేది రావడం జరిగింది. అది అక్కడ పక్కన పెట్టినట్టయితే ఇక షర్మిల ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డితో విభేదించడం జరిగింది, ఆ విభేదాలు అక్కడ ఆంధ్రప్రదేశ్లో కాకుండా ఆమె వచ్చి తెలంగాణలో పార్టీ పెట్టడం జరిగింది. ఆ తెలంగాణ పార్టీ ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధమైంది. ఆ సిద్ధమైన సందర్భంలో కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తామనుకున్నారు. ఆ తెలంగాణ ఎన్నికలు ముగియడం జరిగింది, కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది. ఇక ఇక్కడ పెట్టిన తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తూ ఆమె ఆంధ్రప్రదేశ్ శాఖకు రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించబడడం జరిగింది. గత 10 ఏళ్ల కాలం నుంచి చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అనేది చాలా నామమాత్రంగా ఉంది. నోటా కంటే తక్కువ సీట్లు వస్తున్న సందర్భంలో గతంలో సీనియర్ నాయకులు కూడా ఏపీసీసీ అధ్యక్షులుగా పనిచేయడం జరిగింది. కానీ ఈమెను తీసుకురావడానికి ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ ఆలోచన. రెండు కారణాలను మనం విశ్లేషించవచ్చు. ఒకటి, వైఎస్ వారసత్వాన్ని కాంగ్రెస్ పార్టీని అందిపుచ్చుకోవాలని ఒక కారణమైతే, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా నిలబడుతుంది. జగన్మోహన్ రెడ్డి ఇంటిలో ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్ పార్టీకి వెళ్ళిన వాళ్ళు ఎవరైతే వైఎస్ఆర్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా దాదాపు ఎక్కువ మంది చూసుకున్నట్టయితే వైఎస్ఆర్ అభిమానులు, వైఎస్ఆర్ను గతంలో పనిచేసిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డితో ఉన్నారు. వాళ్ళందరినీ కూడా తిరిగి కాంగ్రెస్ పార్టీకి రప్పించుకున్న ఈ రెండు కారణాలతోటి ఏపీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఇప్పుడు ఎప్పుడైతే ఏపీసీసీ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల బాధ్యతలు చేపట్టడం జరిగిందో వెంటనే సునీత కూడా కొంచెం ఆమెకు ఒక యాక్టివ్ అవ్వడం జరిగింది. గతంలో వరకు ఆమెకు ఫ్యామిలీ నుంచి పెద్దగా సపోర్ట్ వచ్చిందో లేదో మనకు బయట సమాచారం లేదు, లోపల నుంచి ఏమైనా వచ్చి ఉంటుంది. కానీ ఒక పొలిటికల్ పార్టీ అండ కావాలంటే, పొలిటికల్ పార్టీ నుంచి వాయిస్ వినిపించాలంటే వెంటనే ఏపీసీసీ అధ్యక్షురాలుగా షర్మిల బాధ్యతలు చేపట్టగానే సునీత వెళ్ళి కలవడం జరిగింది. తను ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీలో చేరకపోయినప్పటికీ వెళ్ళి కలవడం జరిగింది. దానికి మద్దతుగా షర్మిల కూడా మద్దతు తెలపడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో చేరినా చేరకపోయినా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ కుటుంబం, గతంలో వివేకానంద రెడ్డి కానీ వీళ్ళంతా వాళ్ళ కుటుంబం అంతా కాంగ్రెస్ పార్టీలో ఉండడంతో ఈ ఏదైతే వివేకానంద రెడ్డికి సంబంధించిన హత్య విషయాన్ని మరొకసారి తెరపైకి రావడం జరిగింది. ఇందులో మనం చూసుకున్నట్టయితే కుటుంబ గొడవలు అనేవి మన ప్రధానంగా బయటకు వస్తున్నాయి. కుటుంబం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గతంలో జైలు పాలైన సందర్భంలో, అరెస్ట్ అయిన సందర్భంలో కుటుంబం అంతా ఆయన వెనకాలుంది. ఆయన పాదయాత్ర నిలిచిపోతే షర్మిల ఆ సమయంలో పాదయాత్ర చేయడం జరిగింది, ఆ ఉద్యమాన్ని కంటిన్యూ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు తన కుటుంబ సభ్యులే వైఎస్ విజయమ్మ ఇప్పుడు తన కూతురుకు సపోర్ట్ చేయాలనో లేదంటే కొడుకు సపోర్ట్ చేయాలనో తెలియని పరిస్థితిలో వైఎస్ విజయమ్మ ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే తను ఇప్పటికే ఏపీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని డైరెక్ట్గానే అటాక్ చేస్తుంది వైఎస్ షర్మిల. గతంలో కొంతవరకు ఇండైరెక్ట్గా కొంత చూసి చూడనట్టుగా ఉన్న వైఎస్ షర్మిల అధ్యక్షురాలుగా అయిన తర్వాత ఘాటుగానే విమర్శిస్తుంది వైఎస్ జగన్మోహన్ రెడ్డిని. ఇప్పుడు మనం కొత్తగా మీరైతే ఏదైతే చెప్తున్నారో వివేకానంద రెడ్డి భార్య పార్టీ ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధమైంది. ఇది కూడా ఒక విధంగా చెప్పాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పెద్ద దెబ్బగానే భావించవచ్చు. ఎందుకంటే కుటుంబంలో సొంత చెల్లె లేదు, వాళ్ళ చిన్నాయన కూతురు ఆల్రెడీ మొదటి నుంచి వ్యతిరేకిస్తుంది, వాళ్ళ చిన్నమ్మ అనుకోండి, చిన్నమ్మ తను కూడా ఇప్పుడు పోటీ వ్యతిరేకంగా చేయబోతుంది. ఇప్పుడు తల్లి తనకు సపోర్ట్ చేస్తుందా లేకపోతే తన కూతురుకు సపోర్ట్ చేస్తుందా తెలియని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో కుటుంబం మొత్తం కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగానే ఉన్నట్టు మనం భావించవచ్చు. ఈ ఈ మధ్యలో కుటుంబ కలహాలు జనరల్గా ఏంటంటే బయట ఎవరితోటైనా గొడవ పెట్టుకోవడానికి, పోరాటం చేయడానికి సిద్ధమైన నేపథ్యం ఉంటుంది. కానీ కుటుంబ సభ్యులు ఎదురు తిరిగినప్పుడు వాళ్ళకు అంటే చాలా సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ముందుకెళ్తారు? ఆమె పోటీ చేస్తే, వివేకానంద రెడ్డి భార్య పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తుందా? ఆమె ఇప్పటివరకు పార్టీ ఏ పార్టీ అని ప్రకటించకపోయినప్పటికీ ఒకవేళ చేసే అవకాశం ఉంటే కాంగ్రెస్ పార్టీ నుంచే చేస్తుంది. ఎందుకంటే అక్కడొకటి తను వివేకానంద రెడ్డి గతంలో ఎంపీగా పనిచేయడం జరిగింది, షర్మిల ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉండడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఒకవేళ పోటీ అంటూ చేస్తే కాంగ్రెస్ పార్టీ నుంచే చేసే అవకాశం అయితే ఉంటుంది.
సార్, ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి అని చెప్పి మొత్తం కుటుంబం అంతా సపోర్ట్ ఇచ్చారు 5 years back. మరి ఇప్పుడు చూసుకుంటే అందరూ వ్యతిరేకంగా ఉన్నారు. మరి దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఎదుర్కోగలరు?
అది కుటుంబ సమస్యలను ఎదుర్కోవడమే చాలా పెద్ద సమస్య ఎవరికైనా. బయటి సమస్యలను ఎదుర్కోవడం చాలా ఈజీనే ఉంటుంది, కుటుంబ సమస్యలను ఎదుర్కోవడం చాలా కష్టమైన పని. గతంలో తనకు జైలుకి వెళ్ళినప్పుడు అండగా ఉంది కుటుంబం, పాదయాత్రలు చేశారు. వైఎస్ విజయమ్మ కూడా గౌరవ అధ్యక్షురాలుగా ఉన్నది. ఇప్పుడు గౌరవ అధ్యక్షురాలుగా విజయం ఉందో లేదో తెలియని పరిస్థితి. ఇప్పుడు అందరికంటే ఎక్కువ ఇబ్బంది పడుతున్నది అంటే నేను అనుకోవడం అయితే జగన్మోహన్ రెడ్డి షర్మిల కంటే కూడా వైఎస్ విజయమ్మ ఎక్కువ ఇబ్బందులు పడుతుండొచ్చు. ఎందుకంటే కొడుకు సపోర్ట్ చేయాలన్నా కూతురుకు సపోర్ట్ చేయాలని సంశయం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే తల్లి ఎప్పుడైనా కానీ ఇద్దరూ కలిసే ఉండాలని కోరుకుంటుంది. గొడవలు పెట్టుకోవాలి లేకపోతే విడిపోవాలని చెప్పి ఏ కుటుంబంలో ఏ తల్లి కోరుకోదు, కలిసి ఉండాలని కోరుకుంటుంది. ఇలాంటి సందర్భంలో ఆమె ప్రస్తుతానికి ఇప్పటివరకు రిజైన్ చేయకపోయినప్పటికీ వైఎస్ఆర్ పార్టీకి గౌరవ అధ్యక్షురాలు హోదాలో ఇప్పుడు కొనసాగుతుంది. కూతురేమో తనకు సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి కూతురుకుంటాయా? జనరల్గా తల్లిదండ్రులు ఒకవేళ అవకాశం ఉంటే కూతురుకే వైపే మొగ్గు చూసే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో తను విజయం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది లేకపోతే కామ్గా ఉంటుందో చూడాలి. ఏది ఏమైనప్పటికీ ఒకవేళ తల్లిని పక్కన పెట్టినా డైరెక్ట్ అయితే గతంలో లాగా పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేసే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. కాకపోతే కాంగ్రెస్ పార్టీకి కూడా సపోర్ట్ చేయకపోవచ్చు, తటస్థంగా ఉండే అవకాశం ఉంటుంది. తటస్థంగా ఉన్న సందర్భంలోనూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక్కడే మొత్తం కుటుంబం అంతా ఒకటైన సందర్భంలో పక్కకెళ్ళిన సందర్భంలో ఒక్కటే ఇప్పుడు ముందుకెళ్లాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
అవును, ఇప్పుడు ఎప్పుడైతే షర్మిల గారి యాంటీ అయ్యారో షర్మిల గారి మీద చాలా విమర్శలు వైసీపీ నాయకులతో సైతం అందరు చేశారు. ఇప్పుడు తన కుటుంబమే తిరిగి వస్తుంది కాబట్టి ఇంకా ఎలాంటి విమర్శలు చేయబోతున్నారు?
ఇప్పుడు మనం చూసుకుంటే ఇలాంటి సంఘటనలు మనం గతం కూడా ఒకసారి చూసుకోవచ్చు. ఎన్టీ రామారావు సమయంలో కూడా ఎన్టీ రామారావు దింపేసే అధికారాన్ని నుంచి దించే సమయంలో లక్ష్మీ పార్వతిని పెళ్లి చేసుకున్నాడు రెండో పెళ్లి అనే సందర్భంలో కుటుంబం అంతా ఒకటైంది. చంద్రబాబు నాయుడు, దగ్గుపాటి, బాలకృష్ణ కుటుంబ సభ్యులందరూ ఒకటయ్యారు. అప్పుడు ఆ ఒకటే ఉన్న సందర్భంలో ఎన్టీ రామారావును దించగలిగారు. అంటే కుటుంబం ఎంత పవర్ఫుల్ అనేది మనం చెప్పడానికి ఎన్టీ రామారావు లాంటి బలమైన నేత గత 6 నెలలకు ముందే 200కు పైన స్థానాలు గెలిపించగలిగిన నాయకుడు తన బొమ్మతోటే మిగతా అక్కడ గెలిచిన వాళ్ళందరూ కూడా ఎన్టీ రామారావును చూసి ఓటేసిన, ఎన్టీ రామారావుకి ఓటేసినట్టే భావిస్తారు ఓటర్లు కూడా. అలాంటి సందర్భంలో అలాంటి బలమైన నేతనే కుటుంబం విడిపోవడం కారణంగా అతను కుటుంబం విడిపోవడం కాకుండా కుటుంబ సభ్యులంతా కూడా ఒకటవడం జరిగింది. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోవడం జరిగింది. ఆ బాధలోనే చాలామంది అనేది అంటే ముఖ్యమంత్రి పదవి నుంచి సొంత ఇంటి వాళ్ళు దింపడం వల్ల తను చనిపోయాడు గుండాగా అని కూడా వస్తుంటాయి, వార్తలు వస్తుంటాయి. అంటే మనకు ఎందుకు ఎగ్జాంపుల్ చెప్తున్నా అంటే, మనకు ఒక ఎగ్జాంపుల్ గతంలో ఎన్టీ రామారావు ఫ్యామిలీకి జరిగింది. ఇప్పుడు తన కుటుంబం ఇప్పుడు దూరమైంది. దూరమైన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ దగ్గరికి తీసుకుంటాడా, లేకుంటే తనను జగన్మోహన్ రెడ్డిని ఒక లక్ష్యం అనుకుంటే ఆ లక్ష్యం వైపు వెళ్తారంటారు, కొంతవరకు మొండి మనిషి అంటారు. ఆ విధంగానే వెళ్తాడా ఎన్నికల్లో, వెళ్ళి గెలిపించగలగడా? ఒకవేళ గెలిపించగలిస్తే అదొక రికార్డే. ఎందుకంటే చాలామంది టికెట్స్ దొరకని వాళ్ళందరూ కూడా ఇప్పుడు వచ్చి వాళ్ళకు వేదిక ఏమైందంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అయింది. గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేయడం జరిగింది, గతంలో కాంగ్రెస్ పార్టీతో అనుబంధం ఉండడంతో వాళ్ళకి ఈజీగా రావడం జరుగుతుంది. అక్కడ టికెట్లకు సంబంధించిన డిమాండ్ కూడా పెద్ద లేదు. కాంగ్రెస్ పార్టీలో గెలుస్తామో లేమో, టికెట్లు ఇచ్చినా గెలిచే వాళ్ళు, పోటీ చేసే వాళ్ళు లేని సందర్భంలో చాలామంది నాయకులు కాంగ్రెస్ పార్టీకి రావడం జరుగుతుంది. కాబట్టి అలాగే ఆ కోవలోనే వివేకానంద రెడ్డి భార్య కూడా పోటీ చేసే అవకాశం ఉంటుంది.
సో మరి సౌభాగ్యమ్మ గారు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరితే మీరు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారికి ఇది చాలా ఎదురు దెబ్బ. మరి చూడాలి సౌభాగ్యమ్మ గారు ఏ పార్టీలో చేరుతారు అనేది. So thank you sir.
Thank you.